కాంగ్రెస్ పార్టీ డిజిటల్ సభ్యత్వ నమోదు నియోజకవర్గంలో శరవేగంగా నడుస్తోందని, ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్లి సభ్యత్వం నమోదు చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి 2 లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పిస్తున్నామని, ఇన్సూరెన్స్ సంస్థకు మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు డబ్బులు కడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి నస్పూర్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సురుమిల్ల వేణు, మహిళా పట్టణ అధ్యక్షుడు అడపు శావల, నాయకుల ఓడినల రాజన్న, శివ తదితరులు పాల్గొన్నారు.
రేపున్నా వస్తారు ఇక్కడ, రేపున్నా కానీ.
మా ఫ్రెండ్ వాళ్ళు మొన్న.
అవును. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు చేస్తున్నామమ్మా. అదే దాని మీద 2 లక్షలు మేడం. ఇది మళ్ళీ తర్వాత కార్డ్స్ వచ్చినాక అందరికి తెచ్చిస్తాను.
ఓకేనా? అదే మరి మా దగ్గర ఎవిడెన్స్ లేదు కదా ఈ కరోనా ఉపశమనం.
కరోనా కాదు, ప్రమాద బీమా. అంటే దీనికి సంబంధించిన డబ్బులు నేను బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తాను. కాంగ్రెస్ పార్టీ నుండి సభ్యత్వ నమోదు చేస్తున్నామమ్మా. దాని మీద రాయించిందా?
అయితే కొంతమంది లేరు, అయితే ఆ లేని వాళ్ళని కూడా దూరం కూడా కొట్టుకొచ్చాను నేను. కొంతమంది మంచిర్యాల అటు ఇటు వేరే కూడా
ఇక మీకు ఎన్నో ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటున్నారు, మీకు అందరు తెలుసు కదా.
కాబట్టి అన్ని పరిచయం కాబట్టి దూరం కూడా కొట్టుకొచ్చాను. ఇన్సూరెన్స్ గురించి చెప్తుంది మేడం, మళ్ళీ చేసినా కానీ మేము అందరినీ ఇది చేసింది కానీ
అమ్మ చీరల కార్డు లాగానే ఇప్పుడు మళ్ళీ కార్డు వస్తుంది. ఏమైనా పాము కుట్టినా రైతులకి ఎవరికైనా కరెంట్ షాక్
వాళ్ళు వాస్తవం 3 డేస్లో కొట్టింది మేడం ఇది.
వరుసగా నేను చేపించి దగ్గర పెట్టుకున్నది మూడు మూడు
బూత్లున్నాయి మీ వార్డులో?
మూడు.
మూడు.
ఈ ఫోటో కరెక్ట్గా తీసి
ఏంటి లైన్లోనా?
అమ్మ దగ్గరకు ఉండు.
నడుము నొప్పా?
ఇంతసేపు ఉంటే కష్టం కదా. ఇంకొకైనా కంప్లీట్గా చేయట్లేదు.
అది
లైన్ మొత్తం చేసిన ఇల్లు అయిపోయినాక.
ఇప్పుడు లిస్ట్ మీరు మొన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డిజిటల్ మెంబర్షిప్ ఈరోజు నస్పూర్ మున్సిపాలిటీలో ఈ మెంబర్షిప్ కార్యక్రమం ఎట్లుంది అని చెప్పేసి వివిధ వార్డులోకి వెళ్ళి చూడడం జరిగింది. దాదాపుగా మన కార్యకర్తలు అందరూ కూడా ఎవరైతే ఎన్రోల్మెంట్ తీసుకున్నారో ఎన్రోలర్స్ అందరూ కూడా వార్డులలో తిరిగి ఈ ఎన్రోల్మెంట్ అనేది చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అంటే ముందు ఒక పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణను తీసుకొని ఈ డిజిటల్ ఎన్రోల్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. అయితే మొత్తం రాష్ట్రంలో మంచిర్యాల నియోజకవర్గమే ముందు వరుసలో ఉంది. అంటే పెద్దపల్లి పార్లమెంట్ వరకు వస్తే రెండో స్థానంలో ఉంది. అలాగే మంచిర్యాల జిల్లా కూడా రెండో స్థానంలో ఉంది. నియోజకవర్గం విషయానికి వస్తే మంచిర్యాల నియోజకవర్గం తెలంగాణలో ప్రథమ స్థానంలో ఉంది.
అంటే మేము ఎక్కడెళ్ళినా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలో లేకపోయినా కూడా ఎక్కడ ఏ సమస్యలున్నా కూడా అక్కడికెళ్ళి మేము పనిచేయడం అనేది జరుగుతుంది. కరోనా సమయంలో కూడా ఫస్ట్, సెకండ్ వేవ్ టైంలో కూడా మేము ఎవరికి రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ, హాస్పిటల్స్ ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టడం కానీ, అట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఎండాకాలంలో మంచినీళ్ళు, నీటి ఎద్దడున్న ప్రాంతాల్లో మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బతుకమ్మ పండగ కానీ, రంజాన్ పండగకి కానీ, రంజాన్లో సరుకులు, బతుకమ్మ టైంలో చీరలు ఇవ్వడం, ఇవన్నిటితోని ప్రజలు అంటే అధికారంలో లేకపోయినా కూడా వీళ్ళు పనిచేస్తున్నారు అన్న నమ్మకంతోని పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఈ ఎన్రోల్మెంట్ అనేది, సభ్యత్వం అనేది తీసుకుంటున్నారు. ప్రేమ్ సాగర్ రావు గారి మీద ఏ నమ్మకం. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇంకొకటి, ఇప్పుడున్న టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి కేవలం అంటే ఇక్కడ మన కేసీఆర్ గారేమో ఆయన అనుయాయులు, ఆయన బాగుంటే చాలు అనుకుంటున్నారు. అలాగే మోడీ ఏమో ఆయన స్నేహితుల కోసమే దేశ ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారు. విపరీతంగా ధరలు పెరిగినాయి. ప్రభుత్వాలు కూడా నమ్మకాన్ని, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజల నమ్మకాన్ని కోల్పోయినాయి. అంటే మామూలు సామాన్య ప్రజలు ఎక్కడ పోయినా కూడా వాపోతున్నారు. అసలు కనీసం 2 పూటల తిండి తినాలి అని అంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నాయి ఈరోజు నిత్యావసర వస్తువుల సరుకులు. అలాగే గ్యాస్ ధర, పెట్రోల్ డీజిల్ ధరలు, వీటితో కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తుంది. అదే అయితే ఎవరైతే ఈ మన మంచిర్యాల ఓటర్లు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మీద, ప్రేమ్ సాగర్ రావు గారి మీద నమ్మకంతోని ఈ సభ్యత్వం అనేది తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మేము జీవితకాలం సేవ చేస్తాము, వాళ్ళందరి నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము అని మీ ద్వారా తెలియజేస్తున్నాను.